అనుష్క గారి గురించి ఈ విషయాన్ని అడగడానికి నాకు ఎక్కడ అవకాశం రాలేదు అండ్ ఆ సరైన ప్లాట్ఫామ్ దొరకలే. ఇప్పుడు ఆవిడ ఏదో చాలా అబ్నార్మల్గా లావ్ అయిపోయిందని.
ఏం లేదు సార్, ఎందుకు I don't know why.
లావ్ అయిపోయింది అందుకే సినిమాలు చేయట్లేదు. ఆవిడ సినిమాల్లో పెట్టుకుంటే సీజీలకి ఇంకొక 2 కోట్లు 3 కోట్లు ఎక్కువ అవుతుంది.
సార్, 4 సినిమాలు వస్తున్నాయి సార్ ఆవిడ.
అదే అంటున్నా ఇవన్నీ.
తమిళ్లో, మలయాళంలో ఒక సినిమా వస్తుంది, మా టీజర్తో పాటే రిలీజ్ అయింది, ఘాటి వస్తుంది. This another film of hers that is happening. అదే ఫస్ట్ లుక్ కూడా అదే లుక్ రిలీజ్ చేశారు. Shooting 4-5 films sir. ఒక మయసభ, ఒక ఘాటి వచ్చిన తర్వాత నేనే ఏం సినిమా చేయాలి నెక్స్ట్ 2 ఏళ్ళ నుంచి ఏ సైన్ చేయకుండా, క్రాంతి మాధవ్ కాకుండా ఏం సైన్ చేయకుండా ఏం సినిమా చేయాలి ఏం చేయాలని జాగ్రత్తగా ఆలోచిస్తున్నాను. ఒక బాహుబలి, అరుంధతి ఇలాంటి సినిమాలు చేసిన తర్వాత ఏ యాక్టర్ అయినా ఖచ్చితంగా ఆలోచిస్తారు. అంటే సార్, ఇంటర్నెట్ వచ్చిన తర్వాత ఏమైపోతుందంటే it is very easy to say anything that you want.
Of course.
And how can we talk about somebody? వాళ్ళ పర్సనాలిటీ గురించి మనం మాట్లాడొద్దు sir, that is not right.
అవును.
A ప్లాట్ఫామ్ మీదైనా ఏదైనా కావచ్చు, అది that could be anything, but we should not, internet ఉంది కదా మన చేతిలో, కంప్యూటర్ ఫోన్ ఉంది కదా అని చెప్పి ఇష్టమైనట్టు మాట్లాడడం, that is very insensible.